వైసీపీ అధినేత జగన్ కు సోదరి షర్మిలకు మధ్య రాజీ కుదిరిందా? మళ్ళీ ఆ కుటుంబం అంతా ఒక్కటిగా కలిసిపోనుందా? ఈ విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకప్పటి సన్నిహితులు చొరవ తీసుకున్నారా? షర్మిల వైఖరిలో మార్పుకు అదేనా కారణం? అసలు వైఎస్ఆర్ కుటుంబంలో ఏం జరుగుతుంది? రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు, వాటి పరిణామాలు కూడా ఒకేలా ఉండవు. శత్రువులు మిత్రులవుతారు, మిత్రులు రాజకీయంగా శత్రువులుగా మారుతారు. తాజాగా వైఎస్ షర్మిలతో ఆయన సోదరుడు జగన్మోహన్ రెడ్డి రాజీ చేసుకున్నట్టు జోరుగా ప్రచారం నడుస్తుంది. త్వరలో వారిద్దరూ రాజకీయంగా ఒకటి కానున్నట్లు టాక్ వినిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే పరిస్థితులు ఉన్నాయి. ఇటీవల షర్మిల సోదరుడు జగన్పై విమర్శలు తగ్గించారు, కూటమిపై విమర్శలు పెంచుతున్నారు. గత ఎన్నికల సందర్భంగా తన తల్లిని, చెల్లిని దూరం చేసుకుని పార్టీతో పాటు తన వ్యక్తిగత ఇమేజ్ డ్యామేజ్ అయిందని గ్రహించిన జగన్ దిద్దుబాటు చర్యలకు దిగారన్నది పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. త్వరలోనే జగన్ కుటుంబ సభ్యులందరూ కలిసి పోతారన్న టాక్ కూడా పార్టీ సోషల్ మీడియా కోడైకొస్తుంది. రాజకీయంగా విడిపోయి ఆస్తుల విషయంలో విభేదాలు తలెత్తిన నేపథ్యంలో ఎవరూ పొలిటికల్గా ఎదగలేకపోయారన్న భావన ఇరువురిలోని నెలకొందని అంటున్నారు. ఏపీ విషయంలో కాంగ్రెస్ హైకమాండ్ ఆలోచన చేయడానికి జగన్ కారణమని తెలుస్తోంది. షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు వదిలించుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం ఉందట. అయితే షర్మిల ప్రాంతీయ పార్టీ ఏర్పాటు చేస్తారని కూడా ప్రచారం జరిగింది. రాయలసీమ పేరుతో రాజకీయాలు మొదలు పెడతారని కూడా టాక్ నడిచింది. అయితే ఇప్పటికే పార్టీ పెట్టి చేతులు కాల్చుకున్నారు. మరోసారి ఆ పరిస్థితి తెచ్చుకోకూడదని భావిస్తున్నారు. ఇటువంటి సమయంలోనే రాజకీయాలకు దూరంగా ఉన్న కొంతమంది రాజశేఖర రెడ్డి సన్నిహితులు రంగంలోకి దిగారు. అటు బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డితో, ఇటు హైదరాబాద్లో ఉన్న షర్మిలతో చర్చలు జరిపారట. అన్ని సర్దుకుపోయేలా ఇరువురిని ఒప్పించేలా చర్యలు తీసుకున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆస్తుల వివాదంలో కూడా పంచాయతీని కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలని ఇద్దరికి సూచించడమే కాకుండా రాజకీయంగా ఇద్దరు ఒకటిగా ఉంటేనే గెలుపు సాధ్యమవుతుందని నచ్చ చెప్పడంలో దాదాపు సక్సెస్ అయ్యారని రాజకీయంగా కలిసిపోయేందుకు ముందుకు వచ్చినట్లు సమాచారం.
అందుకే ఇటీవల జగన్ పుట్టినరోజు నాడు వైఎస్ షర్మిల శుభాకాంక్షలు తెలపడం, దానికి జగన్ కూడా thank you అమ్మా అంటూ రిప్లై ఇవ్వడాన్ని ఈ సందర్భంగా కొందరు వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. వైఎస్ షర్మిల ఇటీవల కూటమి ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేస్తుండడం కూడా అందులో భాగమేనని అంటున్నారు. కుటుంబ విభేదాలు పక్కన పెట్టి, వారసత్వ పోరును కొద్ది రోజులు పక్కన పెట్టి ముందు రాజకీయాల్లో ఎదుగుదల ధ్యేయంగా కలిసి పనిచేయాలని వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితులు సూచించారని, అలాగే వైఎస్ కుటుంబంలోని పెద్దలు కూడా ఈ పంచాయతీని పరిష్కరించారంటున్నారు. మరోవైపు అన్నా చెల్లెలు ఒక్కటైనట్లేనని వైసీపీ నేతలు బాహటంగానే చెబుతుండడం విశేషం. అంతా ఓకే అయితే త్వరలోనే దీనిపై అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. చూడాలి ఈ పరిణామాలు ఎటువైపు దారి తీస్తాయో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.